pH value 7 ఉంటే అది న్యూట్రల్ అండి. 7 కంటే తక్కువ ఉంటే అది యాసిడిక్, 7 కంటే ఎక్కువ ఉంటే అది ఆల్కలైన్. మన శరీరంలో రక్తం ఆల్కలీన్, మన ఉదరంలో యాసిడ్ ఉంటుంది కాబట్టి అది యాసిడిక్. కానీ ఓవరాల్గా మన శరీరం మనం ALKALINE WATER తీసుకున్నా కొద్దిపాటి యాసిడిక్, మరి ఎక్కువ యాసిడ్ తాగితే వస్తారనుకోండి, కొద్దిపాటి pH value 5.5 దాకా ఉన్న, ఉదాహరణకి లెమన్ జ్యూస్ అండి, అది కొద్దిగా యాసిడిక్. బేకింగ్ సోడా, వంట సోడా ఉంది కదా, దాన్ని నీళ్ళల్లో కలిపితే అది ఆల్కలీన్ అవుతుంది. ఇలా మనం కొద్దిపాటి యాసిడిక్ కొద్దిపాటి ఆల్కలీన్ తీసుకున్న శరీరం కొన్ని నిమిషాల్లో దాన్ని ఆ ఆల్కలీనిటీని తొలగిస్తుంది లేదా యాసిడిటీని తొలగిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ మాటను ఎవరిని వక్రీకరించి పూర్తి యాసిడ్ తాగొచ్చు అని అంటారు, అంత సీన్ లేదు, కొద్దిపాటి కొద్దిపాటి అని చెప్తున్నాను. శరీరం మళ్ళీ దాన్ని pH 7 అంటే న్యూట్రల్ వాల్యూ తెచ్చుకుంటుంది. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, ఈ ALKALINE WATER తాగడం వల్ల ఎన్నో బ్రాండ్ పేర్లు, వాళ్ళ పేర్లు చెప్పి నేను ఎందుకు కోర్టులో వాళ్ళని ఎదుర్కోవాలి కేసులు, నాకు ఇష్టం లేదు, నేను సైన్స్ చెప్తున్నాను. ALKALINE WATER తాగడం వల్ల ఏదో బెనిఫిట్ వచ్చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అన్నం జీర్ణం అయిపోతుంది ఫాస్ట్గా. నేను ఒకటి చెప్తున్నాడు ఏదో పెట్టుకొని ఒక యూట్యూబ్ ఛానల్లో చూపిస్తున్నాడు, చూడండి కలర్ మారిపోయింది, ఇలా అయిపోయిందని, కాబట్టి అన్నం ఫాస్ట్గా జీర్ణం అయిపోతుందంట, ఫ్యాట్ రాదంట. ఓ నాయనో, ఇంతకంటే మించిన క్షుద్ర విద్య నేను జీవితంలో వినలేదండి. ఫ్యాట్ అక్యుములేట్ కాదంటే సన్నబడిపోతారట. మనం తిన్న ఆహారంలో ఉన్న క్యాలరీలు దాన్ని మనం స్పెండ్ చేస్తే కరెక్ట్ అలాగే ఉంటాం. ఎక్కువ క్యాలరీలు తింటే మనం తక్కువ క్యాలరీలు స్పెండ్ చేస్తే లావ్ అయిపోతాం, ఫ్యాట్ పెరిగిపోతుంది. చాలా సింపుల్ సైన్స్ ఇది. దీన్ని వక్రీకరించి చెప్తున్నారు. ఇంకా ఇంకా ఎవరితో పొద్దున లేస్తే నేను ఫేస్బుక్లో ఇందాక ఎవరో చాలా గొప్ప వ్యక్తి గో సంరక్షణ చేస్తున్నట్టున్నారు, నిజంగా చాలా మంచి పవిత్రమైంది గొప్ప వృత్తి. ఆయన వచ్చి కొన్ని చెప్తున్నారు, ఇదంటే అది ఉంటుంది, వర్షపు నీటిలో ఆల్కలీన్ లేదండి. వర్షపు నీరు ఎక్కడో ఎడారులలో ఎక్కడో 1-2 ప్రాంతాల్లో తప్పిస్తే వర్షపు నీరు ఆల్కలీనిటీ ఉండదు. కొద్దిపాటి, ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ ఉంది కాబట్టి అది డిజాల్వ్ అవుతుంది కాబట్టి కొద్దిపాటి 5.5 దాని అసిడిటీ ఉంటుంది జనరల్గా వర్షపు నీరు. కాబట్టి ఈవెన్ ఆవు పేడని భస్మం చేస్తే కొన్ని బెనిఫిట్స్ వస్తాయి, భస్మం చేసి నీటిలో కలిసి వస్తాయి, కానీ వాటర్ ఆల్కలీన్గా మారదు. ఒకవేళ ఆల్కలీన్గా మారిందే అనుకుందాం, మనం బేకింగ్ సోడా వేస్తే మారుతుంది, కానీ దాన్ని తాగడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ రావు. నేను ఏదైనా చెప్పాలనుకుంటే 1కి 4 సార్లు చెక్ చేసి స్టడీ చేసి చెప్తానండి. వేలాది మంది నన్ను నమ్ముతున్నారు కాబట్టి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఈ విషయం అందరికీ క్లారిటీ ఇద్దామని ఈ పోస్ట్ పెడుతున్నాను. ధన్యవాదాలు.